గంటలకేమో పతాకం, అగరబత్తులు ఉండాలి.
కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా పుట్టిరమ్మా, లాలియని పాడరమ్మా, వీరలు దైవపర శిశువులమ్మా, అపరంజి వారులమ్మా.
నమః. ఓం నిత్యమంగళాయ నమః. ఓం నిత్యవైభవాయ నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్తాయ నమః.
వాసవి మాతా కీ జై! జై వాసవి! జై! వాసవి మాతా కీ జై!
జై వాసవి! శ్రీకమలం ఆర్యవైశ్య శ్రీకమలం వాసవి మాత గుడి నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రావణ మాసం మహిళామూర్తులకు ఎంతో ఇష్టమైన మాసం, దేవతలకు కూడా ఇష్టమైన మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ పూజ చేసినా అమ్మవారికి చెందుతున్నది మన పురాణాల వల్ల మనకు తెలుస్తుంది. అందుకే ఈరోజు మన గజ్వేల్ పట్టణ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో, ఈ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో, శాశ్వత సభ్యులుగా చేరినటువంటి సభ్యుల ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినాం. సహస్రాది గౌరమ్మలను చేసి పూజించి భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి పాదాల చెంత ఉంచినట్టుంటే సకల శుభాలు కలుగుతాయనేది పెద్దల ఉవాచ. దాని ప్రకారమే మనం ఈరోజు మహిళామూర్తులు దాదాపుగా 450 మందితోటి, దాదాపు మేము 15,000 గౌరమ్మలు అనుకున్నాం. అది రెట్టింపై 30,000 పైచిలుకు గౌరమ్మలు భక్తి ప్రపత్తులతో చేసి మహిళామూర్తులందరూ కూడా ఆ గర్భగుడి అడుగున వాసవి మాత పాదాల చెంతన అవి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మహిళామూర్తులకు, ఆర్యవైశ్య పట్టణ సోదర సోదరీమణులకు, అన్ని వర్గాల పెద్ద మనుషులకు, ఎందుకంటే ఇది ఒక శ్రావణ మాసం అనేది మనకు చాలా పవిత్ర మాసం కాబట్టి ఒక మంచి కార్యాన్ని తీసుకొని అందరి సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం గోపూజ కూడా చేయడం జరిగింది. వనమహోత్సవ సందర్భంగా మన ఆర్యవైశ్య భవనము, మన ఏదైతే స్థలం ఉందో దాని చుట్టూ కూడా మనము చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ జగజ్జనని జగన్మాత వాసవి మాత కరుణా కటాక్షాలు ఇవ్వాలని, ఆ కుటుంబాలను ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటూ బోలో వాసవి మాత.
జై బలో వాసవి మాతా కీ జై. జై బలో వాసవి మాతా కీ.
44, 45.
ధనవర్ధిన్యే నమః. ఓం తీర్థరూపాయ నమః. ఓం దీనవత్సలాయ నమః. ఓం దయాపూర్ణాయ నమః. ఓం తపోనిష్టాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం శ్రీయుతాయ నమః. ఓం ప్రమోదదాయిన్యే నమః. ఓం భవబంధ వినాశిన్యే నమః. ఓం భగవత్యే నమః. ఇహపరసౌఖ్యదాయిన్యే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం మహావ్రతాయ నమః. ఓం మనోరమాయ నమః. ఓం సకలాభీష్టప్రదాయ నమః. ఓం నిత్యమంగళరూపిణ్యే నమః. ఓం నిత్యోత్సవాయ నమః. శ్రీ కన్యకాపరమేశ్వర్యై నమః.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వీలైన వాళ్ళు, కుదిరిన వాళ్ళు తెచ్చుకొని అగరబత్తులు ముట్టియండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అగరబత్తీలు మంగళహారతి.
వాసవి మాతా కీ జై. వాసవి మాతా కీ జై.